నా పేరు మా వేముల ఏడుకొండలు, సన్ ఆఫ్ లింగయ్య. మా తెల్లపాడు గ్రామం, నూజెండ్ల మండలం, వినుకొండ దగ్గరలో. నేను మొక్కజొన్న వేసాను. 30 రోజులు పైరప్పుడు ఇది వాడిన 3 రోజుల నుంచి కొంచెం ఎదుగుదల స్టార్ట్ అయింది. 4-5 రోజుల తర్వాత పూర్తిగా ఆకంతా గ్రీనిష్గా వచ్చింది. కాండం కూడా బాగా లావు వచ్చింది, స్టాండర్డ్గా ఉంది. ఆ పైరు బాగా కలకలలాడుతూ బాగుంది.
ఎన్ని
సైజు ఒకే యూనిఫామ్గా ఉంది చూడటానికి కూడా.
కలర్?
ఆ రోజు వాడే తలకి మన పసుపు రంగుగా ఉండేది, వాడినాక ఇది మొత్తం గ్రీనిష్గా వచ్చి బాగా ఒకే లెవెల్గా ఉంది. పైరు అంతా ఒకే లెవెల్గా ఉంది. బాగా వాడుకోదగిన మందే, ఇబ్బంది ఏం లేదు.
మీరు ముందుగా నేను వేస్తారా? తర్వాత ఏమైనా వేస్తారా మొక్కజొన్న 10 నెలల్లో?
10 నెలలు వేస్తాను, ఒక 6 ఎకరాలు వేస్తాను.
ఎన్ని ఎకరాలు వేస్తారు? 6 ఎకరాలు వేస్తారా? ఇది మీరు వాడతారా?
వాడుకోవచ్చు సార్, మొక్కజొన్నకి బాగానే పనిచేస్తుంది.
మీరు వాడతారా?
నేను కూడా వాడతాను, కంపల్సరీ వాడతాయి.
కంపల్సరీ వాడతారా?
మృదువుగా బాగా ఈ ఆకు మృదువుగా నీట్గా గ్రీనిష్గా బాగా ఉందండి. ఈ మందు వల్ల మంచి మందు, ఇబ్బంది లేదు.
Interesting.
అంటే దానికి దీనికి చాలా తేడా గమనించాను. కొంచెం కింద కాండం లేదు, ఆకు కూడా కొంచెం మన పలసాగా ఉంది. పైరు కూడా ఒక కొంచెం దానికి దీనికి తేడాగా కొంచెం ఎదుగుదల కూడా తేడాగా ఉంది.